Thank you so much, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియోకి వస్తే మన బండతలకాయ గాడు వీడియో పెట్టేశాడు అనమాట. వీడు సచ్చినా మారడు, సచ్చినా ఈడు బిహేవియర్ మార్చుకోడు. ఇంకోటి ఏం పెట్టాడు వీడియోలో, తమ్నేల్ ఏం పెట్టాడు, లత పరిస్థితి అసలు బాగోలేదు అని పెట్టాడు. 1 మినిట్ ముందు ఏడుస్తాడు, ఎప్పుడు మ్యూజిక్ పెడతాడు కదా, ఇలా దాన్ని పడుకోబెట్టేసి గుండెలు బాధేసుకుంటున్నాడు. అయిపోయింది. కొడుకంటే ఇక్కడ ఉన్నాడంట, కూతురు అక్కడ ఉందంట. ఏమన్నాడు, వెళ్ళి తీసుకొస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో తీసుకొస్తాను లతమ్మని హాస్పిటల్ నుంచి తీసుకొస్తాను అన్నాడు. మరి హాస్పిటల్ వీడియో ఎదురా? హాస్పిటల్లో వీడియో పెట్టవు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పెట్టవు, రిపోర్ట్స్ పెట్టవు, ఏం పెట్టవు. ఎందుకంటే అదంతా లేదు, మొత్తం నువ్వు ఇంట్లోనే చేస్తావు. బయటికి వెళ్తే నిన్ను అందరూ చితక బాదుతారు కదా, కుక్కను కొట్టినట్టు కొడతారు కాబట్టి నువ్వు బయటకు కూడా సావు. ఓకే అయిపోయింది. అక్కడే ఉన్నాడు, అక్కడే ఉండి లతమ్మని తీసుకొస్తా ఒక గంటలో అన్నాడు. అది అయిపోయిన తర్వాత పిల్లలు పడుకున్నాక లేకపోతే పిల్లల్ని ఏ ముదిరి బెండకాయ గడికి ఇచ్చేసి ఇద్దరు ఒక రూమ్లో కూర్చున్నారనమాట. నైట్ 11 12 తీసిన వీడియో అది. చీకట్లో ఫ్యాన్ పెట్టేశాడు, దానికి దుప్పటి కప్పేశాడు, మొత్తం మొహాన్ని నిండుగా ఆయిల్ పూసేసాడు, జెండు బామ్ పూసేసాడు, ఈడు కళ్ళకు కూడా జెండు బామ్ పూసేసుకున్నాడు. ఇప్పుడు పడుకోబెట్టేసి దానికంటే వాంటింగ్స్ అయిపోతున్నాయంట, వాంటింగ్స్ వచ్చేస్తున్నాయంట దానికి. ఫుడ్ ఏంది అసలు, ఎందుకు వాంటింగ్స్ అవుతారు? ఏమైనా ఫుడ్ పాయిజన్ అయిందా లేకపోతే ప్రెగ్నెంట్ పోయిందా? ఏం చెప్పాలనుకుంటున్నాను వీడియోలో? లాస్ట్లో చెప్తాను అన్నాడు, చెప్పాడా? చెప్పలేదు. లాస్ట్లో చెప్తాను అంటాడు కానీ చెప్పలేదు. ఎవరైతే వాడి వీడియో చూడొద్దు, ఓకేనా? వాడు ఏం చెప్పలేదు వీడియోలో. దానికి వాంటింగ్స్ అవుతున్నాయంట, డాక్టర్లు అసలు కేర్ తీసుకోమన్నారంట, ఫ్రూట్స్ అన్నీ ఇమ్మన్నారంట, జ్యూస్ తాగుతుందంట. ఇంట్లో వాళ్ళందరూ వాడిని తిట్టినా కానంట అదంట వెనకేసుకొచ్చేసిందంట ఆ మహానటి. ఆ మహానటి పత్తితి ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావే నువ్వు, నీ మొగుడు మీద ఇట్లా పొడుకిని ఇహిహి అని దొగ్గేసి ఏమైందంటే ఏం కాదులే, దానికి నవ్వు వస్తుంది, కంట్రోల్ చేసుకుంటుంది, ఓకేనా? దీన్ని పడుకోబెట్టేస్తాడు. ఇంకా నెల రోజుల వరకు దీన్ని పడుకోబెట్టేసి దానికి వాంటింగ్ రాకపోయినా ఏదో ఒకటి దానికి తినిపిచ్చేసి అది కక్కిచ్చేసేసి వీడియోలు తీసేస్తాడు అనమాట. ఈడి బాధ ఏంటి ఇంతకీ? ఏం లేదు ఈడి బాధ. ఇప్పుడు దీని మీద ఒక 20 వీడియోలైనా తీయాలి నల్లదాని మీద. వీడికి సిగ్గు శరం లేదు కదా, పెళ్ళమంటే లేదు, ఏం లేదు వీడికి, సిగ్గులు శరం లేని ఎదవ అంటే ఈడే అనమాట. నేను ఆల్రెడీ చెప్పినా ఏ పెళ్ళాన్ని ఎవడు ఇలా చెయ్యడు, ఇలా అబద్ధాలు చెప్పడు అని చెప్పి, కానీ ఈడు చేస్తాడనమాట. ఇంకా వీడియోకి వస్తే ఏమైంది, ఇంకా దానికి వాంటింగ్స్ అయిపోతున్నాయంట. అసలు అందరు తిట్టినా కానీ ఇది వెనకేసుకొచ్చిందంట. వీడికి కొండ ఏనుగులు అంత ధైర్యం ఉందంటే, ఇలాంటి పిల్లం ఎక్కడ ఉండదంట, ఇలాంటి పత్తిత్తి పిల్లం అసలు ఎక్కడ ఉండదంట. ఇలా అవునరా, ఇలాంటి పిల్లలు ఎక్కడ ఉండరు మరి. ఇలాంటి చండాల వీడియోలు చేసినా కానీ పక్క నుండి సపోర్ట్ చేసే పిల్లం ఎవరు ఉండదు. నీకే దొరికింది, నీకు ఆ నల్లదానికి ఆ బండదలగాడికి ముగ్గురికి సరిపోయింది. వీడియోకి వస్తే చెప్తానన్నాడు, ఏం చెప్పలేదేరా నువ్వు వీడియోలో ఏమి అసలు ఏమన్నా చెప్తావా అసలు? పోనీ ఏమైంది దానికి, అబార్షన్ అయ్యిందా, లేకపోతే ఏమన్నా అయ్యిందా, లేకపోతే ఫుడ్ పాయిజన్ అయిందా, లేకపోతే ఫీవర్ వచ్చిందా, ఏమొచ్చిందో చెప్పాలి కదా, చెప్పు. పోనీ రిపోర్ట్ చూపించాలి కదా, చూపించావు. పోనీ హాస్పిటల్కి తీసుకెళ్ళింది వీడియో పెట్టచ్చు కదా, పెట్టవు. అయిపోయింది.
ఏ ఎమోషన్ అయినా కానీ సబ్స్క్రైబర్స్కే చెప్తాడంటాడు. దానికంటే బ్లెస్సింగ్ ఇవ్వాలంట. వాళ్ళ అన్నకి ఇచ్చారు కదా వాళ్ళ సబ్స్క్రైబర్స్ బ్లెస్సింగ్, ఎంగేజ్మెంట్ ఆగకూడదు లేకపోతే పిచ్చి తగ్గిపోలే అని బ్లెస్సింగ్ ఇచ్చి చేశారు కదా. ఇప్పుడు పిల్లానికి కూడా కడుపు పోకూడదు లేకపోతే మంచిగా రికవర్ అవ్వాలి అని చెప్పి బ్లెస్సింగ్ ఇవ్వాలంట వాళ్ళ సబ్స్క్రైబర్స్. అసలు మొత్తం ఎమోషన్, వాడు మొత్తం ఎమోషన్ అంతా మీతోనే షేర్ చేసుకుంటాడంట. వాడికి ఎమోషన్ తప్ప ఏముంది? వాడికి నవరసాల్లో ఏడుపు రసం ఒక్కటే వచ్చాడికి, ఇంకేం రాదు ఆడికి. రోజు వీడు బతుక్కి ఏడుపు తప్ప ఏముండదు. ఒరే నీ బతుక్కి ఎప్పుడైనా మంచి వీడియో, హ్యాపీనెస్ వీడియో ఒక్కటన్నా పెట్టావు? ఎప్పుడు చూసినా ఏడుపు వీడియోలేనా? ఒక నెల రోజులేమో 10 రోజులు వాడిని పిచ్చోడి కింద చేసి మొత్తం హైదరాబాద్ అంతా తిప్పి ఇప్పుడు ఎక్కడో కేరళ గేరళ అంటున్నావు. ఓకే వాడుకున్నావు. ఇప్పుడు ఈ నల్లదాన్ని నాకు డౌట్, వీళ్ళు ముగ్గురు కావాలనే యూట్యూబ్ కోసమే ఇలాంటి దాన్ని చేసుకున్నాడు వాడు నల్లదాన్ని. వాడు ముదురు బెండకాయ గాడు సొంత అన్న కాదు, ఆడు వేరే పెళ్ళాన్ని వదిలేతే వీళ్ళిద్దరు ఒక రూమ్లో ఉండి వంటలు చేసుకునేవారు స్టార్టింగ్లో. తర్వాత ఇద్దరు వీడియోలు చేసి సొంత అన్నదమ్ముల్లాగా అయ్యి ఇప్పుడు కూడా సొంత అన్నదమ్ముల్లాగానే వీడియోలు చేస్తున్నారు. వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ అనమాట యూట్యూబ్లో. ఎవరు ఈ ముదురు బెండకాయ గాడు, ఈడు, ఇంకా నల్లది, ముగ్గురు పార్ట్నర్షిప్లు అనమాట. ఓకేనా? ఈ నల్లది ఎందుకు పనికిరాదు దీనికి, అసలు ఏమి రాదు దీనికి. వీడి దగ్గరకు వచ్చిన వీడు ఏదంటే అది తానా అంటే తందానా, తలకు ఊపడం తప్ప ఏమి రాదు. ఒక పెళ్ళం మీద అబార్షన్ అని చెప్పి దాన్ని పడుకోబెట్టేసి దాన్ని ఫుల్ టార్చర్ పెడుతున్నాడు. నిజంగా ఈడు అసలు మనిషి దున్నపోతా, నిజంగా ఆడింగ్ ఎద వీడు. వీడికి అసలు వీడియోలు చేసేది కూడా రాదు. మళ్ళీ సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాడు అనమాట, ఏమని, నా ఎమోషన్ మొత్తం మీకే చెప్పుకుంటాను, బ్లెస్సింగ్ ఇవ్వండి, మంచిగా చూడండి, మంచిగా వ్యూస్ రావాలి, మంచిగా లైక్స్ రావాలి, మంచిగా డబ్బులు సంపాదించేసుకోవాలి, నేను ఇంట్లోనే ఉండి హాస్పిటల్కి లేదు, ఎక్కడికి లేదు, కడుపు లేదు, ముదురు బెండకాయ కాడికి పిచ్చి లేదు, ఏం లేదని చెప్తున్నాడు. వీడికి ఒక మాదిరిగా కాదు, రాడ్ వీడికి పెద్ద రాడ్ పెట్టాలి వీడికి. ఓకేనా? ఇలాంటి ఎదవని అసలు మామూలుగా వదలకూడదు అసలు. వీడు మనిషి దున్నపోతే ఇలాంటి వీడియోలు పెడుతున్నాడు. ఏం చెప్పాడు వీడియోలో చెప్తానన్నాడు, చెప్పడు. వాడు ఒక నెల రోజులు అయ్యేంత వరకు చెప్పడు, అసలు ఏమైంది కూడా చెప్పడు. దాన్ని ఇంకా పడుకోబెట్టేసి ఆయిల్ రాసేసి జెండు బామ్ రాసి రోజుకి ఒకటి చెప్తాడు మనకు సోది. వాంటింగ్స్ అయినాయి అని, నడు నొప్పి వచ్చిందని, జ్వరం వచ్చిందని, ట్యాబ్లెట్లు వేసుకుంటలేదని, ఇవన్నీ చెప్పి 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 లాస్ట్కి అబార్షన్ అని చెప్తాడా, లేకపోతే ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తాడా, అసలు ఏం చెప్తాడో కూడా క్లారిటీగా లేదు. అప్పుడే 3 వీడియోలు పెట్టాడు పిల్లానికి అట్లా అయిందని చెప్పి. ఈ 3 వీడియోలు కూడా ఒక్కటి కూడా రిలీవ్ చేయలేదు. ఏమంటున్నాడు, తప్పంతా నాదే, నా వల్లే ఇలాగ అయ్యింది, డాక్టర్లు కూడా అదే అంటున్నారు, మా ఇంట్లో అందరూ అదే అంటున్నారు, అసలు లతమ్మ పరిస్థితి ఇలా చూస్తుంటే అసలు చాలా బాధగా ఉంది, కానీ లతమ్మ నన్ను ఏమంటలేదు, చాలా కేర్ తీసుకోమన్నారు, చాలా కేర్ తీసుకో. ఏం తీసుకుంటున్నారా నువ్వు? ఇంట్లో ఉండి దానికి ఆయిల్ పూసేసి పడుకోబెట్టేసి జెండు బామ్ రాసేసేసి తీసుకుంటున్నావా కేరు? అసలు ఏమైందని దానికి? అసలు నిజంగా జాంబీసే లేరు, నిజంగా ప్రెగ్నెంటే కాదు, మళ్ళీ ప్రెగ్నెంట్ పోయినట్టు ఇప్పుడు మళ్ళీ వీడియోలు పెడుతున్నావు. పోనీ అదైనా క్లారిటీగా చెప్పమంటే అది కూడా చెప్పట్లేదు. నువ్వేది క్లారిటీగా చెప్పవు. 10 రోజులు 20 రోజుల దాకా ఇదే వీడియోలు తీసి తర్వాత ముదురు బెండకాయ ఇక్కడ వచ్చి వాడు కూడా మీ ముగ్గురు కలిసి ఏడవాలి కదా, దానికి కడుపు పోయిందని చెప్పి మీ ముగ్గురు కలిసి ఏడిసి మొత్తం వీడియోలన్నీ ఏడుపు వీడియోలే పెట్టండి. ఇంకా ఎప్పుడు మంచి వీడియో పెట్టవు నీ బతుక్కి. నీ బతుక్కి డ్రామాలు బాగా సూట్ అయిపోయినాయి, వ్యూస్ వచ్చేస్తున్నాయి, లక్ష లక్షలు డబ్బులు వచ్చేస్తున్నాయి. ఓకేనా? నీ జీవితంలో మార్పు అన్నది ఉండదు. ఈ కార్తీక మాసంలో ఇంకా అబద్ధాలు ఆడుతున్నావు కాబట్టి నీకు ఇంకా నిజంగానే జరుగుతాయి, కంగారు పడుకో. ఇప్పుడేదో అబద్ధం వీడియోలు చేస్తున్నావు కదా, ఒరే నువ్వు అట్లా ఏడుస్తూ అట్లా శోకాలు పెడుతున్నావు పిల్లల దగ్గర, చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల పరిస్థితులు ఏంటి అని ఆలోచిస్తున్నారు. పిల్లలు కూడా భయపడిపోతున్నారు, ఏడుస్తున్నారు. అసలు ఇలాంటి కన్నా తల్లిదండ్రులు ఎక్కడున్నారు నిజంగా? ఆ పిల్లలు ఎంత బాధపడుతున్నారంటే ఎవరు వాళ్ళ ఫ్యూచర్ అన్నా కొంచెం ఆలోచించరా నువ్వు? రేపొద్దున మా వీడియోలు చూసుకుంటారు, ఆ పిల్లల ఫ్యూచర్లు ఏంటి, ఆ పిల్లలు ఎలా తయారవుతారు, వాళ్ళని కూడా నీలానే తయారు చేస్తావు. వాళ్ళకి దెబ్బలు తగలిపోయినా దెబ్బలు తగిలినట్టు ఆల్రెడీ చూసేసావు కదా, ఉయ్యాలంచి పడిపోయినట్టు, చేతికి దెబ్బ తగిలినట్టు ఇవన్నీ చేసావు కదా ఆల్రెడీ. అన్నప్రసన్నం ఎత్తిపోయింది, గిన్నెలు కొన్నా అన్నావు, ఆ గిన్నెల వల్ల పళ్ళు పగిలిపోయి అన్నావు, అన్నప్రసన్నం అన్నావు. ఓకేనా? దానివల్ల గిన్నెలు పగిలిపోయి అది పడిపోయింది, పళ్ళు మీద గిన్నెల గురించి వెళ్తే పళ్ళు మీద పడ్డది. అది ఒక వారం రోజులు వీడియోలు తీసావు, తర్వాత ఎంగేజ్మెంట్ వీడియోలు తీసావు, తర్వాత ఆడు పిచ్చి వీడియోలు తీసావు. ఓకేనా? ఇప్పుడు అబార్షన్ వీడియోలు మాకు తెలిసిపోతుంది, నువ్వు ఏవే వీడియోలు ఏం పెడతావో అన్నీ తెలిసిపోతుంది. ఈ అబార్షన్ తర్వాత మళ్ళీ పెడతా పిల్లల మీదే పెడతాడు వీడు. ఓకే, లేకనా లేకపోతే ఆ పిచ్చి తగ్గిపోయినాక, లేకపోతే ఆడికి ఇంకో పిల్లని చూసానా, లేకపోతే అసలైన పిల్లం వచ్చిందా, లేకపోతే ఈ నల్లదాన్ని. ఒరే నువ్వు అసలు ఎన్ని వీడియోలు చేస్తారా? ఒక వీడియో లేనేమో అదేమో నానా నానా అంటుంది దాన్ని, ముదురు బెండకాయ గాడిని ఒకసారి ఏమో మామ అంటది, ఒకసారి ఏమో నాన్న అంటది, ఒకసారి ఏమో అన్నయ్య అంటది. ఏం వరుసలు రా మీ అసలు నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈ సొంత అన్న కాదు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు డ్రామాలు ఆడుతున్నారు. ఆడొక పెద్ద డ్రామా మాస్టర్ ఆడు, నువ్వు పెద్ద డ్రామా మాస్టర్. ఇది నల్లదైతే ఇంకా ప్రతివిత సురోమని ఏమన్నా యాక్టింగ్ చేస్తుందమ్మా ఇది, దీని యాక్టింగ్ తగలడా. పిల్లల గురించి ఆలోచించేదే లేదు మీకు. ఇప్పటికి చెప్పాడా అంటే చెప్పలేదు. ఇప్పటికి 3 వీడియోలు చేశాడాడు. 3 వీడియోల్లో కూడా అసలు ఏమైంది చెప్పట్లేదు. అసలు వీడిని ఏమనాలంట? అసలు వీడికి సపోర్ట్ చేసి అంతలా చూసి అంతలా వ్యూస్ వస్తున్నాయి కాబట్టి వాడు అట్లా రెచ్చిపోతున్నాడు. మొత్తం అందరూ అన్సబ్స్క్రైబ్ చేసి అసలు సబ్స్క్రైబర్ లేకుండా వాడి మొత్తం కిందకి డౌన్ అయిపోతే అప్పుడు వాడు అన్నీ మూసుకుని మంచి వీడియోలు చేస్తారనమాట. ఆ చెత్త నా కొడుకు మారడు, ఏడుపు మొహం ఒకటి పెట్టేసేసుకుని తమ్నేల్ ఒకటి పెడతాడు, 1 మినిట్ ఒక మ్యూజిక్ ఒకటి పెడతాడు. ఓకేనా? సరే కదా అని వీడియో ఓపెన్ చేస్తే దాంట్లో ఏముండదు, అసలు దాంట్లో ఇంత మ్యాటర్ కూడా ఉండదు. దాన్ని సాగదీసి తాగదీసి దాన్ని పడుకోబెట్టేసి దానికి బలవంతంగా జ్యూసులు పట్టించేసి, ఆ జ్యూస్ కూడా కదా నీళ్ళు పట్టిస్తున్నాడు, దాని మొహానికి ఆయిల్ పూసేసాడు, జెండు బాములు పూసేసేసాడు. ఈ పిల్లల్నేమో ఇంకా పిల్లల్ని ఏ ముద్ర పెండకాయ అక్కడ దగ్గర కూర్చోబెట్టేశాడు. మరి ముద్ర బెండకాయ ఎప్పుడు తీసుకొస్తారా నువ్వు వీడియోలోకి? వాడిని తీసుకొచ్చేసి మళ్ళీ దీనికి 10 రోజులు వీడియోలు చేసి మళ్ళీ తర్వాత ఆడికి ఏదో ఒక యాక్సిడెంట్ అయిందనో, లేకపోతే నీ నల్లదానికి ఇంకోటి ఏదో అయ్యిందని, లేకపోతే నీకో ఏదోటి అయింది, పిల్లలకి ఏదోటి అయింది, ఇదే ఇంకా నీ బతుకు. నీ బతుకంతా ఏడుపు వీడియోలు చేసుకుని బతకడమే. ఆ డబ్బులు వచ్చిన డబ్బులతో సంపాదించి తింటున్నావు నువ్వు బర్రెలాగా. ఓకేనా? ఒక బయటికి వెళ్తే ఎవడని నిన్ను బాగా తన్నుతారు కదా, బ్యాక్ సైడ్ గుడ్డలు ఇప్పి కొడతారు నిన్ను. ఈ అడ్రస్ కూడా చాలామంది చెప్తున్నారండి వీడిది.
స్కూల్ ఉంటుందంట, స్కూల్లో కాలేజో అక్కడ మూడో ఇల్లు ఎన్నో ఇల్లు అని చెప్తున్నారు. చెప్పేది క్లారిటీగా చెప్పండి ఎవరైనా. కొంచెం మాకు తెలుసు ప్రూఫ్ మాకు తెలుసు అన్న వాళ్ళు కొంచెం చెప్తే నేను నా ఐడి చెప్తాను, దానికి మెసేజ్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు ప్రొద్దుటూరులో తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వాళ్ళు ఖచ్చితంగా నేను పంపిస్తాను, వాడు అంతే తేలుస్తాను నేను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా వీడి గురించి ఎంత చెప్పినా వేస్ట్ అనమాట. రేపు మళ్ళీ మంచి వీడియో పెడతాను. ఏం లేదు, తమ్నేల్ ఒకటి పెట్టాడు, 1 మినిట్ ఏడుపు వీడియో పెడతాడు కదా మ్యూజిక్, అది ఎట్లా ఎట్లా బాధేసుకుని అది ఒకటి పెట్టాడు. ఇంకా ఇదంట ఏ విషయమో కూడా చెప్పలేదు, చెప్తానన్నాడు చెప్పలేదు. అంతా ఆడి వల్ల అయ్యిందంట, వాంటింగ్స్ అవుతున్నాయంట, ఏదేదో చెప్తున్నాడు. డాక్టర్లు తిట్టారంట, ఇంట్లో వాళ్ళు తిట్టారంట, కానీ లతమ్మంట దాని పత్తిత్తంట అది సపోర్ట్ చేసిందంట అని చెప్తున్నాడు. వీడియోలో అయితే ఏం చెప్పలేదు. 10 రోజుల వరకు ఆడు ఇలాగే నడుపుతాడు. ఇంతకు అసలు ఏమైందో కూడా వాడు చెప్పడు. మనం చూడకుండా ఉంటే అప్పుడు వాడు తమ్నేల్ చూసి 1 మినిట్ చూసి ఎవరు మోసపోవద్దు, వాడి వీడియోలు ఎవరు చూడొద్దు. నాకు సపోర్ట్ చేయండి. రేపు మళ్ళీ.